Border Gavaskar ట్రోఫీలో భాగంగా గురువారం నుంచి ప్రారంభమైన Boxing day Test తొలి రోజు ఆటలో ఆస్ట్రేలియా బ్యాటర్లు చెలరేగారు. ఆ జట్టు టాప్ 4 బ్యాటర్లంతా హాఫ్ సెంచరీలతో సత్తా చాటారు. మొదటి రెండు సెషన్లలో ఆసీస్ బ్యాటర్ల ముందు టీమిండియా బౌలర్లు తేలిపోయారని చెప్పుకోవాలి. మన బౌలర్లు చివరి సెషన్లో పుంజుకున్నారు కాబట్టి సరిపోయింది, కానీ లేదంటే తొలి రోజే కంగారులు భారీ స్కోర్ సాధించేవారు. ముఖ్యంగా తొలి రోజు ఆటలో రెండు ఇంట్రెస్టింగ్ సంఘటనలు కూడా జరిగాయి. ఆస్ట్రేలియా 19 ఏళ్ల అరంగేట్ర బ్యాటర్, ప్రపంచంలోనే number 1 bowler, team India pace gun Jasprit Bumrah బౌలింగ్ను చితక్కొట్టాడు. ఎవరూ ఊహించని విధంగా ఈ కుర్రాడు స్వీప్, రివర్స్ స్వీప్, ర్యాంప్ షాట్లతో బుమ్రా బౌలింగ్ను ఉతికారేశాడని చెప్పుకోవాలి. అంతటితో ఆగకుండా మన కింగ్ విరాట్ కోహ్లీతోనే గొడవ కూడా పెట్టుకున్నాడు. ఈ వాగ్వాదంపై ఐసీసీ వెంటనే చర్యలు కూడా తీసుకుంది. మెల్బోర్న్ వేదికగా జరుగుతున్న ఈ నాలుగో test match first game ఎలా జరిగింది, కోహ్లీ ఆసీస్ అరంగేట్ర బ్యాటర్ వివాదం ఏంటనే అంశం గురించి ఇప్పుడు పూర్తిగా మాట్లాడుకుందాం. టాస్ గెలిచిన ఆస్ట్రేలియా ముందుగా బ్యాటింగ్ ఎంచుకుంది. ఈ సిరీస్లో టాస్ గెలవడం ఆస్ట్రేలియాకు ఇదే మొదటిసారి. ఈ మ్యాచ్లో ఆస్ట్రేలియా తమ ప్లేయింగ్ 11లో 2 మార్పులతో బరిలోకి దిగింది. ఓపెనర్ మెక్స్వీనీ స్థానంలో కాన్స్టాస్, జోష్ హెజిల్వుడ్ స్థానంలో స్కాట్ బోలాండ్ జట్టులోకి వచ్చారు. ఈ మ్యాచ్తో 19 ఏళ్ల Sam Konstas అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేశాడు. ఆసీస్ తరపున అరంగేట్రం చేసిన నాలుగో పిన్న వయస్కుడిగా నిలిచాడు. ప్రస్తుతం కాన్స్టాస్ వయసు సరిగ్గా 19 ఏళ్ల 85 రోజులు. ఇక మన టీమిండియా ప్లేయింగ్ 11లో ఒక మార్పు చేసింది. ఆశ్చర్యకరంగా వన్ డౌన్ బ్యాటర్ శుభ్మన్ గిల్ను జట్టు నుంచి తప్పించింది. అతని స్థానంలో స్పిన్ ఆల్రౌండర్ అయిన వాషింగ్టన్ సుందర్ను తుది జట్టులోకి తీసుకుంది. గిల్ లేడు కాబట్టి ఈ మ్యాచ్లో కెప్టెన్ రోహిత్ శర్మ మూడో స్థానంలో బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది. ఇక బ్యాటింగ్ ప్రారంభించిన ఆస్ట్రేలియాకు ఓపెనర్లు Sam Konstas, Usman Khawaja మంచి ఆరంభాన్నిచ్చారు. వీరిద్దరూ తొలి వికెట్కు 89 పరుగులు భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ముఖ్యంగా కొత్త కుర్రాడు కాన్స్టాస్ అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. వన్డే స్టైల్ బ్యాటింగ్తో రెచ్చిపోయాడు. ఫియర్లెస్గా బ్యాటింగ్ చేసిన కాన్స్టాస్ బుమ్రా బౌలింగ్లో సునాయాసంగా సిక్స్లు కొట్టేశాడు. బుమ్రా Siraj వేసిన ఇన్నింగ్స్ మొదటి 2 ఓవర్లు మేడెన్ అయ్యాయి. వీటిని కాన్స్టాస్, ఖవాజా చెరో ఓవర్ ఆడారు. బుమ్రా వేసిన రెండో ఓవర్ రెండో బంతికి కాన్స్టాస్ 2 పరుగులు తీయడం ద్వారా ఆసీస్ పరుగుల ఖాతా మొదలైంది. Siraj వేసిన 4వ ఓవర్లో ఖవాజా 4 బాదాడు. కాన్స్టాస్ అయితే ఆరంభం నుంచే బుమ్రా బౌలింగ్లో స్వీప్, రివర్స్ స్వీప్ షాట్లు, రామ్ షాట్లు ఆడేందుకు ప్రయత్నించాడు. కానీ బ్యాటు బంతికి తాకలేదు. అయితే బుమ్రా వేసిన 5వ ఓవర్లో మాత్రం కాన్స్టాస్ చెలరేగాడు. మొదటి బంతిని 4 కొట్టడమే కాకుండా సెకండ్ బంతిని ఏకంగా రివర్స్లో 6 బాదాడు. కాన్స్టాస్ కొట్టిన ర్యాంప్ 6 చూడడానికి భలే అనిపించింది. ఈ క్రమంలో టెస్టుల్లో బుమ్రా బౌలింగ్లో 4 ఏళ్ల తర్వాత 6 కొట్టిన బ్యాటర్గా కాన్స్టాస్ నిలిచాడు. ఈ మధ్యలో బుమ్రా 4483 బంతులు వేశాడు. కానీ ఒక్కసారి కూడా 6 ఇవ్వలేదు. చివరగా 2021లో బుమ్రా బౌలింగ్లో 6 వచ్చింది.
ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే. ఇక అదే ఓవర్లో మరో 4 బాదిన కాన్స్టాస్ ఓవర్ మొత్తంలో ఏకంగా 14 పరుగులు రాబట్టాడు. బుమ్రా వేసిన 11వ ఓవర్లో మరోసారి చెలరేగిన కాన్స్టాస్ 2 ఫోర్లు ఓ 6 బాదడంతో పాటు 2 సార్లు 2 పరుగుల చొప్పున చేశాడు. ఆ ఓవర్లో ఏకంగా 18 పరుగులు వచ్చాయి. కాన్స్టాస్ దెబ్బకు బుమ్రా 6 ఓవర్ల పాటు వేసిన తన తొలి స్పెల్లో ఎక్స్పెన్సివ్గా మారిపోయాడు. ఏకంగా 38 పరుగులు ఇచ్చుకున్నాడు. వికెట్ దక్కలేదు. ఈ సిరీస్లోని గత 3 టెస్టులు కలిపి బుమ్రా తన తొలి స్పెల్లో మొత్తం 30 ఓవర్లు బౌలింగ్ చేసి 8 వికెట్లు తీసి 54 పరుగులే ఇచ్చాడు. అలాంటి బుమ్రాను ఈ ఇన్నింగ్స్లో కాన్స్టాస్ సునాయాసంగా ఆడేశాడు. అయితే బుమ్రా వేసిన 11వ ఓవర్లోనే team India senior batter king Virat Kohli, Australia అరంగేట్ర బ్యాటర్ Sam Konstas మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇద్దరి మధ్య కాసేపు మాటల యుద్ధం నెలకొంది. అసలేం జరిగిందంటే ఆ ఓవర్లో అప్పటికే 3 బంతులు పూర్తయ్యాయి. బంతి ఫీల్డింగ్లో ఉన్న కోహ్లీ వద్దకు వెళ్ళింది. దాన్ని తీసుకొని కోహ్లీ నాన్ స్ట్రైకర్ ఎండ్ వైపు వస్తుండగా కాన్స్టాస్ స్ట్రైకింగ్ క్రీజ్ వైపు వెళ్తున్నాడు. వీరిద్దరూ ఎదురుపడగానే ఒకరి భుజాలు మరొకరికి తాకాయి. ఈ క్రమంలోనే కోహ్లీని ఉద్దేశించి కాన్స్టాస్ ఏవో వ్యాఖ్యలు చేశాడు. వెంటనే స్పందించిన కోహ్లీ అతనికి ధీటుగా సమాధానమిచ్చాడు. దీంతో ఇద్దరి మధ్య కాసేపు వాగ్వాదం నెలకొంది. ఇంతలోనే Usman Khawaja ఎంపైర్లు వచ్చి ఇద్దరికి సర్ది చెప్పి పరిస్థితిని చక్కదిద్దారు. పలువురు మాజీ క్రికెటర్లు ఈ ఘటనలో కోహ్లీదే తప్పు ఉందని అతనిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కోహ్లీపై ఒక మ్యాచ్ నిషేధం విధించాలని కూడా పలువురు అన్నారు. ఈ ఘటనపై ఐసీసీ కూడా చర్యలు తీసుకుంది. నిజానికి ఈ ఘటనలో తన తప్పే ఉందని కోహ్లీ అంగీకరించాడు. కోహ్లీ తప్పు అంగీకరించడంతో మ్యాచ్ రిఫరీ యాండీ పైక్రాఫ్ట్ జరిమానాతో సరిపెట్టాడు. లెవెల్ 1 నేరానికి పాల్పడడంతో అతడికి మ్యాచ్ ఫీజులో 20% జరిమానా విధించారు. అలాగే విరాట్ ఖాతాలో ఒక డిమెరిట్ పాయింట్ను కూడా జోడించారు. ఇక మ్యాచ్లోకి వస్తే అనంతరం 52 బంతుల్లోనే కాన్స్టాస్ హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. దీంతో ఆస్ట్రేలియా తరపున టెస్టుల్లో హాఫ్ సెంచరీ చేసిన రెండో పిన్న వయస్కుడిగా నిలిచాడు. అనంతరం కాన్స్టాస్ ఖవాజా మధ్య భాగస్వామ్యం 80 పరుగులు దాటింది. దాటిగా ఆడుతున్న కాన్స్టాస్ను అవుట్ చేసి ఈ భాగస్వామ్యాన్ని 20 ఓవర్లో రవీంద్ర జడేజా విడదీశాడు. వన్డే స్టైల్లో బ్యాటింగ్ చేసిన కాన్స్టాస్ 6 ఫోర్లు 2 సిక్స్లతో 65 బంతుల్లోనే 60 పరుగులు చేశాడు. దీంతో 89 పరుగుల వద్ద ఆసీస్ తొలి వికెట్ కోల్పోయింది. అనంతరం లబుషేన్తో కలిసి ఇన్నింగ్స్ ముందుకు తీసుకెళ్లిన ఖవాజా తొలి సెషన్లో మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడ్డాడు. లంచ్ విరామ సమయానికి ఆస్ట్రేలియా జట్టు 25 ఓవర్లలో ఒక వికెట్ నష్టానికి 112 పరుగులు చేసింది. క్రీజులో 38 పరుగులతో ఖవాజా, 12 పరుగులతో లబుషేన్ ఉన్నారు. మొత్తంగా మొదటి సెషన్లో ఆస్ట్రేలియా డామినేట్ చేసిందనే చెప్పుకోవాలి. అనంతరం సెకండ్ సెషన్లో లబుషేన్తో కలిసి ఆసీస్ స్కోర్ను ఖవాజా 150 పరుగులు దాటించాడు. ఈ క్రమంలోనే 103 బంతుల్లో హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. టెస్టుల్లో ఖవాజాకు ఇది 27వ హాఫ్ సెంచరీ కాగా ఈ సిరీస్లో ఇదే మొదటి 50+ స్కోర్. ఈ హాఫ్ సెంచరీతో ఖవాజా ఫామ్లోకి వచ్చాడు. అయితే వీరి భాగస్వామ్యాన్ని 45వ ఓవర్ మొదటి బంతికి బుమ్రా విడదీశాడు. బుమ్రా వేసిన ఫుల్ షాట్ బాల్ను ఆడడంలో విఫలమైన ఖవాజా నేరుగా రాహుల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. బుమ్రా చాలా సింపుల్గా వార్మప్ మాదిరిగా వేసిన బంతికి ఖవాజా అవుట్ అవడంతో అంతా ఆశ్చర్యపోయారు. అందులో బుమ్రా కూడా ఉన్నాడు.
కాగా ఈ సిరీస్లో ఖవాజాను బుమ్రా అవుట్ చేయడం ఇది ఐదోసారి కావడం గమనార్హం. మొత్తంగా 6 ఫోర్లతో 121 బంతుల్లో 57 పరుగులు చేసిన ఖవాజా అవుట్ కావడంతో 154 పరుగుల వద్ద ఆసీస్ రెండో వికెట్ కోల్పోయింది. ఖవాజా, లబుషేన్ కలిసి రెండో వికెట్కు 65 పరుగులు జోడించారు. అనంతరం లబుషేన్, స్మిత్ కలిసి సెకండ్ సెషన్లో మరో వికెట్ పడనివ్వలేదు. దీంతో టీ బ్రేక్ సమయానికి ఆస్ట్రేలియా జట్టు 2 వికెట్ల నష్టానికి 176 పరుగులు చేసింది. 44 పరుగులు చేసిన లబుషేన్, 10 పరుగులు చేసిన స్టీవ్ స్మిత్ క్రీజ్లో ఉన్నారు. 28 ఓవర్ల పాటు సాగిన సెకండ్ సెషన్లో 64 పరుగులు మాత్రమే రాగా ఒక వికెట్ పడింది. టీ బ్రేక్ అనంతరం లబుషేన్, స్మిత్ కలిసి ఆసీస్ స్కోర్ను 200 దాటించారు. ఈ క్రమంలో లబుషేన్ తన టెస్ట్ కెరీర్లో 22వ హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఈ సిరీస్లో లబుషేన్కి ఇది రెండో 50+ స్కోర్. అయితే మొదటి రెండు సెషన్లలో పెద్దగా వికెట్లు తీయలేకపోయిన భారత బౌలర్లు చివరి సెషన్లో మాత్రం చెలరేగారు. 66 ఓవర్లో స్మిత్, లబుషేన్ 83 పరుగుల భాగస్వామ్యాన్ని స్పిన్నర్ వాషింగ్టన్ సుందర్ విడదీశాడు. 7 ఫోర్లతో 145 బంతుల్లో 72 పరుగులు చేసిన లబుషేన్ కోహ్లీ సూపర్ క్యాచ్తో అవుట్ అయ్యాడు. దీంతో 237 పరుగుల వద్ద ఆసీస్ మూడో వికెట్ కోల్పోయింది. ఆ తర్వాతి ఓవర్లోనే ఈ సిరీస్లో టాప్ స్కోరర్గా ఉన్న ట్రావిస్ హెడ్ను బుమ్రా అద్భుత బంతితో డక్అవుట్ చేశాడు. 7 బంతులు ఎదుర్కొన్న హెడ్ పరుగులేమీ చేయకుండా క్లీన్ బౌల్డ్ అయ్యాడు. హెడ్ డక్అవుట్ కావడంతో టీమిండియాకు పెద్ద గండం తప్పింది. ఆ కాసేపటికే 4 పరుగులు చేసిన మిచెల్ మార్ష్ను బుమ్రా పెవిలియన్ చేర్చాడు. దీంతో మార్ష్ పేలవ ఫామ్ కొనసాగింది. అలాగే ఆసీస్ 246 పరుగులకు సగం వికెట్ కోల్పోయింది. ఇలాంటి సమయంలోనే అలెక్స్ కారీతో కలిసి ఆరో వికెట్కు స్మిత్ 53 పరుగులు జోడించాడు. ఈ క్రమంలోనే టెస్టుల్లో 42వ హాఫ్ సెంచరీని కూడా పూర్తి చేసుకున్నాడు. ఆసీస్ ఫస్ట్ ఇన్నింగ్స్లో ఆసీస్ టాప్ 4 బ్యాటర్లు 50+ స్కోర్లు సాధించడం గమనార్హం. అయితే ఒక్క సిక్స్తో 41 బంతుల్లో 31 పరుగులు చేసిన అలెక్స్ కారీ ఆకాష్ దీప్ వేసిన 83వ ఓవర్లో అవుట్ అయ్యాడు. అనంతరం కెప్టెన్ కమిన్స్తో కలిసి మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడిన స్మిత్ ఆసీస్ స్కోర్ను 300 దాటించాడు. మొత్తంగా తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఆస్ట్రేలియా జట్టు తమ తొలి ఇన్నింగ్స్లో 86 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 311 పరుగులు చేసింది. 5 ఫోర్లు 1 సిక్స్తో 111 బంతుల్లో 68 పరుగులు చేసిన స్మిత్, 8 పరుగులు చేసిన కమిన్స్ క్రీజులో ఉన్నారు. 33 ఓవర్ల పాటు సాగిన మూడో సెషన్లో 135 పరుగులు రాగా 4 వికెట్లు పడ్డాయి. మొత్తంగా భారత బౌలర్లలో బుమ్రా 3, ఆకాష్ దీప్, జడేజా, సుందర్ తలా వికెట్ తీశారు. రెండో రోజు ఆటలో స్మిత్ను అవుట్ చేయడంపైనే ఆస్ట్రేలియా ఆల్అౌట్ కావడం ఆధారపడి ఉందనే చెప్పుకోవాలి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని Cricket News కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.